To the rural areas and establish a first aid clinical center. So they were trained by us only. This is uh, the truth. Even I, sir,
అంటే generalise చేయొద్దండి. చే- మీ దగ్గర కొంతమంది చేసి ఉండొచ్చు. ఇప్పుడు నలభై వేల మంది ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో అందరూ ఐదారు సంవత్సరాలు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర చేశారని చెప్పలేము.
so ninety percent అంతేనండి.
అదే అంటే అది జనరలైజ్ చేయొద్దులేండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా.
డేటా తీసుకుందామండి. ఎవరు ఏ డాక్టర్ దగ్గర కాంపౌండర్ చేశాడు, we'll collect it sir.
అందరు స- ఇప్పుడు మన ఇండియాలో సంతకానికి అంత గొప్ప రెస్ట్రిక్షన్లు ఏమి లేవండి. అందుకనే చెప్తున్నాను, మా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంటే సంతకం పెట్టేస్తాడు ఆరు నెలలు వచ్చేసారని ఎమ్మెల్యే ఫోన్ చేస్తే.
లేదు, నేను హానెస్ట్గా will work out
సో అందుకని అంటే అందరూ మీలాగా ఆనెస్ట్ గా చెప్పరు కదండి. మనం అన్ని రకాల, ఇప్పుడు ఏదన్నా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు అన్ని రకాల వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుని డెసిషన్ తీసుకోవాలి. అందుకని ఓకే, మీరు చెప్తోంది కరెక్టే, బట్ రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల కండిషన్స్ ఉన్నాయి.
sir. Doctor Meenakshi Gautam versus Union of India అని అందుట్లో జడ్జిమెంట్లో క్లియర్గా ఎంఫసైజ్ చెప్పింది ఏంటంటే, ఎంబీబీఎస్ డాక్టర్లు కేవలం థియరిటికల్ నాలెడ్జ్ పుష్కలంగా ఉన్నప్పటికీ the basic skills ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి కాంపౌండర్ల దగ్గరే ఉన్నాయి. ఎట్ టైమ్స్ బ్లడ్ కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు తీయలేరు. క్యాథెటర్స్ చేసినా, స్టమక్ వాష్ చేసినా, ఐవీ క్యాన్యులాస్ పెట్టినా, ఎనిమాలు చేసినా ఈ కేవలం వీళ్ళే చేశారు. వాళ్ళు మోర్ స్కిల్డ్ పీపుల్, ఆ రూరల్ సెటప్ బాగుంటుంది అని ఈ ఒక జడ్జిమెంట్లో ప్రస్ఫుటంగా రాశారు.
అంటే డీటెయిల్స్ లోకి వెళ్ళొద్దండి.
Give apologies sir.
ఇప్పుడు ఆ, ముక్తియార్ చంద్ కేసులో సో చాలా క్లియర్ గా చెప్పారు.
అది చూస్తే అది చూస్తే రేగిపోతాడు, ఆపేయండి.
So this should not be encouraged, only doctors who are recognized only has to do all this practices అని.
వాడు వద్దనేసాడు కదా.
సో రకరకాల, ఇప్పుడు జడ్జెస్ కూడా ఆ, రకరకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు కదండి. ఆయనకి ఎవరన్నా మంచి ఒపీనియన్ ఉంటే చేసి ఉండొచ్చు. బట్ అది జడ్జిమెంట్ లో ఎక్కడో ఆ, ఒక వర్డ్ గా రాసి ఉంటారు కానీ జడ్జిమెంట్ దా అలా ఇచ్చి ఉండరు. జడ్జిమెంట్ లో అది రికార్డ్ అయి ఉంటుంది ఎక్కడో అబ్జర్వేషన్.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నేనేమంటానంటే
అందుకని ఆ థియరిటికల్ దానికి వెళ్ళొద్దు.
మీరు ఎందుకు వచ్చారో మీరు కోరేది ఆయన ముందే ఒప్పుకున్నారు, అయిపోయింది.
Sir
ఇంకెందుకు మాట్లాడద్దు?
లేదు
నా రిక్వెస్ట్
చెప్పండి.
అందులో పీకే జోషి కేసులో వాళ్ళు క్వాకరీ, ఇది క్వాకరీ కింద వస్తుంది, ఇది కోగ్నిజబుల్ అఫెన్స్, యాక్షన్ తీసుకోండి అని జడ్జిమెంట్ ఇచ్చారు. సో అందుకని వాటిలోకి వెళ్ళొద్దు.
వారు అన్నట్టు మీ కాన్ జనరలైజ్.
సార్,
మెరిట్స్ ఉన్నాయి, డిమెరిట్స్ ఉన్నాయి, ఐదర్ వే. మీరు చెప్పండి.
నేను ముప్పై ఏళ్ల ప్రాక్టీషనర్ సార్ గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పుడు ఈ ఫెడరేషన్కి నేను ప్రతినిధిగా ప్రెసిడెంట్గా ఉన్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రాక్టికాలిటీని మీరు ఒక మోరల్గా తీసుకొని అందరు ఆఫీసర్స్ వీళ్ళని ఏ విధంగా అయితే అంతరాయం కలిగిస్తేనో లేదా వీళ్ళను చట్టబద్ధత లేకుండా ఏ విధంగా ఆలోచన చేయకుండా, మీ అందరికీ మంత్రి గారి సమక్షంలో నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తున్నారు వైద్య సేవలు. వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన ఆరోపణ అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో కూడా రమేష్ గారు మనకు ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ఎంబీబీఎస్ డాక్టర్, ఆయన నుంచి కూడా ఇదే ఎయిడ్స్ ఇలాంటివన్నీ కూడా డిస్పోజబుల్ నిడిల్స్తో వస్తున్నాయి అనేది కాలక్రమేణా దయచేసి అది పూర్తిగా మారిపోయినారు సార్. ప్రజలు మారినారు, ఒక హెల్త్ అవేర్నెస్ వచ్చింది. ఆర్ఎంపీ స్థాయికి అన్ని కేసులు వెళ్ళడం లేదు. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీని తన యొక్క వృత్తి భద్రతని చట్టపరిధిలో దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ మాత్రమే అందించే దిశగా ఈ పొద్దు ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్గా రూపాంతరం చెంది డిగ్రీలు తీసేశారు, నకిలీ బోర్డులు తీసి ఇచ్చేసాం. దీనిలన్నిటికీ కూడా ఆనాటి జీవోలతో పాటు మా అందరి యొక్క కృషి అంటే మేము ఈ యొక్క ఏకతాటి పైన ప్రజలకు ఏదైతే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏ విధంగా అయితే వైద్య సేవలు అందించేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటామో అదేవిధంగా పబ్లిక్ కూడా తీసుకోవాలి అనే చెప్ప అవేర్నెస్ ఈ పది సంవత్సరాలు మేము పరిపూర్ణంగా తేగలిగినామని నేను గంటా పదమే చెప్తున్నాను. రెండోది, ఏదైతే మెడికల్ నాలెడ్జ్లో ఈ చట్టపరిధి కూడా ఎందుకు చేయమని కోరుకుంటున్నామంటే రాను రాను వీళ్ళ గౌరవానికి భంగం కలుగుతుంది, వీరి సేవలకు నకిలీలు అనే పేరు పడుతుంది, కొద్దిగా బ్లాక్ మెయిలర్స్ ఎక్కువైనారు. విలేజ్లు ఈ మధ్య ప్రజాప్రతినిధుల నుంచి గ్రామ స్థాయిలో ఉన్న వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే ఎంపీస్ దాకా కూడా అందరికీ తెలిసిన నగ్న సత్యం ఏమంటే అక్కడ అందుబాటులో వీళ్ళు ఉన్నారు, వీరి సేవలు గుర్తించాలని ఇలాంటి పెద్దలు కూడా మేము కూడా ఈరోజు మా గౌరవాధ్యక్షుని తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. National Medical Council of India doctors అనే పదాన్ని మేము వాడకూడదు అంటే దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నామని కూడా మనం రిప్రజెంటేషన్ మీకు చేస్తున్నాం ఈరోజు. రెండోది, మీకు పారామెడికల్ కిందనే మమ్మల్ని దయచేసి తీసుకురండి, రాష్ట్ర పరిధిలోనే దీన్ని పెట్టండి అని ఇప్పుడు మేడం గారికి కూడా మనం రిక్వెస్ట్ డిస్కషన్ బ్రీఫ్ డిస్కషన్లో టూ థౌజండ్ ఎయిట్లో వచ్చిన జీవోస్ ఆర్ఆర్జీ అడ్వైజరీ కమిటీ పద్నాలుగు మందితో ఆ రోజు కూడా అందరూ కూడా doctors, nursing home association, I M A, super speciality association, ఒక అడ్వకేట్, తర్వాత కొద్దిమంది నిష్ణాతులైన క్వాలిఫైడ్ డాక్టర్స్, వైద్య విధాన పరిషత్ అందరూ కూడా ఉండి ఒక సిలబస్ను కూడా తయారు చేయించారు హెచ్ఎంఆర్ఐ ద్వారా. ట్రైనింగ్ is the దేశ చరిత్రలో లేని విధంగా ట్రైనింగ్స్ కూడా అయ్యారు సార్. రెండు పాయింట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు కూడా ఆ రోజు ప్రభుత్వం నిధి ఖర్చు పెట్టారు. మేము కూడా ఒక్క కోటి ఎనిమిది లక్షల రూపాయలు each applicant two hundred rupees చొప్పున పారామెడికల్ బోర్డుకి డీడీలు తీసి ఆ రోజు మేమంతా కూడా క్లినిక్ లిస్ట్ పెట్టి ట్రైనింగ్స్ కూడా థౌజండ్ అవర్స్ అయ్యాం. దానికి మంచి సీడీ ప్రజెంటేషన్ విత్ తెలుగులో ట్రాన్స్లేషన్ పరిధి. దీనివల్ల నేను రిక్వెస్ట్ చేస్తున్న ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి ఖచ్చితంగా మనం కట్టుబడి ఉండడానికి ఇదొక మంచి సాధనం. ఇష్టారాజ్యంగా ప్రాక్టీసులు చేయకూడదు అనేది యాజ్ ఎ ప్రాక్టీషనర్గా నేను కూడా ఈ జీవోని ఎంకరేజ్ చేస్తే మీకు ఈ పరిధి ఉంది, ఈ చట్టం ఉంది, ఈ సెక్షన్ ఉంది అనేది ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు వాళ్ళు డిఎంఎండ్హెచ్ఓల ఆధ్వర్యంలో ఆ ఫస్ట్ ఎయిడ్ క్లినిక్స్, ఆ ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీషనర్ వ్యవస్థను ఎంకరేజ్ చేస్తే అట్టడుగున ఉండే వాళ్ళకి జీరో ఇన్వెస్ట్మెంట్తో ప్రజాధనం వృధా కాకుండా అక్కడ ఎలాంటి ప్రభుత్వం తరఫున బడ్జెట్ లేకుండా సేవలు అందించడానికి మార్గం ఉంది. ఇప్పుడు జరుగుతా ఉండేదానికి గుర్తింపు ఇమ్మంటున్నాం అంతే.
ఇప్పుడు కొత్తగా చేయండి అని కూడా రిక్వెస్ట్ చేయడం లే. ఫోర్ ట్వంటీ నైన్ జీవో అనే దాని ద్వారా థౌజండ్ అవర్స్ వీళ్ళకి ఒంటి గంట నుంచి పొద్దున్నే తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా ట్రైనింగు, లంచ్ బ్రేకు, తర్వాత ఈవినింగు ప్రతి క్లాస్ రూమ్లో ఫిఫ్టీ చైర్స్, ఒక బోర్డు, ఒక బ్లా బాగా ట- ఇది ప్రొజెక్టరు, ఎవ్రీథింగ్ ప్రభుత్వం ఆ రోజు ప్రొవైడ్ చేసి మంచి బుక్స్ పన్నెండు వందల పేజీలతో కూడిన సిలబస్ బుక్స్ కూడా మాకు కొంచెం ఇచ్చారు. ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, వ్యాధి ఏమి, లక్షణాలు ఏంటి, దాని డయాగ్నోస్ ఎట్లా చేయాలి, ఎంత పరిధిలో చేయాలి. తర్వాత పిహెచ్సిలుగా, సిహెచ్సిలుగా, మెడికల్ కాలేజెస్గా, గవర్నమెంట్ హెడ్ క్వార్టర్స్గా, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్గా ఈ ఏజెంట్లు, కమిషన్లు నిజం బాధపడుతున్నాం సార్. ఇప్పుడు పబ్లిక్ వచ్చి అయ్యా నా గైనకాలజీ ప్రాబ్లం ఉంది, ఎక్కడ వెళ్ళాలని అన్ఎడ్యుకేటెడ్ అడిగినప్పుడు సజెషన్ చేస్తే ఏజెంట్లుగా మార్చేస్తున్నారు పత్రికలు. బాధపడుతున్నాం, చాలా బాధపడుతున్నాం.
ఇప్పుడు అందుకే మీరు ఈ వివరాలన్నీ రేపు కమిటీ కాన్స్టిట్యూట్ చేశాక మిమ్మల్ని పిలుస్తారు.
మా గౌరవానికి ఇది ఒక్కటి గౌరవించండి మాకు. తప్పకుండా సార్.
ఇవన్నీ చేసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాలి.
అవును సార్.
ఇస్తే స్టడీ చేసి ఆయన ఏం చెప్పాడు?